జనార్దన్ రావు ఎవరు? నిందితుడు. ఈ కేసులో నిందితుడు. అనేకమైన వాళ్ళ పేర్లు చెప్తాడు. చెప్పి నేను నిజమని నమ్మటమేనా? సపోజ్ మనం అనుకోవటానికి జోగి రమేష్ రేపొద్దున ఉన్నాడని చెప్పాలి అని అంటే వేసినటువంటి సిట్టుకు సంబంధించినటువంటి వాళ్ళు ఆధారాలతో చెప్పి అతను అరెస్ట్ చేయాలి. ఈ లీనియన్సే జోగి రమేష్కి ఉపయోగపడి ఈ ఉన్నటువంటి స్పేస్ని, అక్కడ స్పేస్ లేదు, దాన్ని వాడుకుంటున్నాడు జోగి రమేష్.
మరి ఎందుకు?
దాన్ని తీసుకొని ఇంకేముందో రెచ్చిపోతున్నాడు, టీవీలకి ఇంటర్వ్యూలు ఇస్తున్నాడు. వెళ్ళి ఆ దుర్గగుడి దగ్గరికి వెళ్ళి ఇప్పుడు అక్కడ ప్రచారం అయితే జరిగింది కదా, చూడండి నాకు నిజాయితీ ఉంది అందుకని నేను ప్రమాణం చేశాను, వాళ్ళని రమ్మన్న ప్రమాణం ఏంటని అని అంటున్నాడు. మరి అందుకు
నేను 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 ఉరేసుకుంటా ఒకవేళ దీంట్లో ఏదన్నా నా పాత్ర ఉందని అంటే, ఓహో ఈ స్థాయిలో ప్రమాణం చేశాడు గుడిలో అంటే జనాలు నిజమే కాబోలు అని అనుకుంటారు కదా.
అంటే నిజమే కావాలని అనుకున్నాను నేనైతే. జోగి రమేష్ నీకు ఒకవేళ నిజంగా ఇప్పుడు మొదటిసారి మాట్లాడి ఉంటే అలా నమ్మటానికి అవకాశం ఉండేదేమో అని నేను అందుకనే ఒక ఉదాహరణ చెప్పాను. అగ్రిగోల్డ్కు సంబంధించినటువంటి భూములకు సంబంధించినటువంటి ఇదే తరహాలో నోటికొచ్చిన అబద్ధాలన్నీ చెప్పాడు. అధికారం ఉన్నప్పుడు విచ్చలవిడిగా అతను అక్రమాలు చేశాడు. జగన్మోహన్ రెడ్డిని పొగట్టమే కాకుండా, పొగట్టం తప్పేం కదా అధినాయకుడిని, జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం పవన్ కళ్యాణ్ బహిరంగంగా తిట్టాడు, చంద్రబాబు నాయుడు ఇంటి మీదకి వెళ్ళాడు జనాన్ని వేసుకొని. ఇవన్నీ చేసిన జోగి రమేష్ అక్రమాలు కూడా చేశాడు జగన్మోహన్ రెడ్డి అండతో.